అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తొలి విడత రైతు భరోసా గురించి అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు యూట్యూబ్ ఓపెన్ చేయగానే కనబడతాయి, స్క్రోల్ చేస్తున్నప్పుడు కనబడతాయి. అప్పుడు మీరు చూసి పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఎంత బెనిఫిట్స్ ఉంది కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పనికిరాని వీడియోస్ చాలా చూస్తారు, క్రింజ్ వీడియోస్ కూడా చూస్తారు. దయచేసి మీకు డబ్బులు వచ్చే వీడియోస్ మీరు చూడండి. ఆ బెట్టింగ్ యాప్లు, చెత్త యాప్లు అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. ఈ ప్రభుత్వ పథకాలు కనుక ఖచ్చితంగా వస్తే రూపో రెండు రోజులు లేట్ అయినా ఓకేనా. చూడండి, మన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు, రెవెన్యూ శాఖ మంత్రి, నిన్న మాట్లాడడం జరిగింది ప్రెస్ కాన్ఫరెన్స్లో. సో ఏడు వేల రెండు వందల కోట్లు కేటాయిస్తున్నాం తొలి విడత రైతు భరోసా విడుదలకి అని అయితే వారైతే తెలియజేశారు. ఈ నెల చివరాఖరికల్లా రైతు భరోసా మీద మేమైతే ఒక అప్డేట్ అయితే తీసుకురాబోతున్నాం అని అయితే వారు చెప్పడం జరిగింది. అది విడుదల చేస్తామనేదా లేకపోతే వారు రైతుల ఖాతాలో ఏ దినం విడుదల చేస్తారనేది అయితే వారు చెప్పడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఏడు వేల రెండు వందల కోట్లు అవుతాయి అని అయితే సారీ డెబ్బై రెండు వేల కోట్లు అవుతాయని తెలియజేయడం జరిగింది. మరి ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏడు వేల రెండు వందల కోట్లు విడుదల చేసేవారు, ఎకరానికి పదివేలు ఇచ్చేవారు రెండు సార్లు. అయితే ఇప్పుడు వీరు పదిహేను వేలు ఇస్తా అన్నారు. దాని మీద ఇంకొక రెండు వేల ఐదు వందల కోట్లు అయితే అవ్వచ్చు, మ్యాక్సిమం పదివేల కోట్లు అయితే అయితే అవ్వచ్చు. చూద్దాం దాని గురించి లెక్కపత్రం. ఎందుకంటే ఏడు ఎకరాల వరకు అంటున్నారు, మెట్ట స్థలాలు, రియల్ ఎస్టేట్ భూములు, సినిమా హీరోలు వీళ్ళందరినీ తీసేస్తా అన్నారు. సో కాబట్టి బడ్జెట్ కొంచెం తగ్గుతుంది కనుక ఈ యొక్క బడ్జెట్ ఏదైతే ఉందో దాని గురించి చూసుకోవాలి. ఓ పక్కన ఒకటో తేదీని జీతాలు ఇవ్వడం, సంక్షేమ పథకాలు చూడడం, గ్యాసు ఇవన్నిటికి ఇవ్వడంతో ప్రభుత్వం దగ్గర బడ్జెట్ తక్కువగా ఉందని అయితే వారైతే తెలియజేశారనమాట. సో ఈ రైతు భరోసా ఏదైతే ఉందో ఆ పథకాన్ని మనకి ఈ ఇరవై ఇరవై ఐదో తేదీల కల్లా ఏదో ఒకటి కంక్లూజన్ అనేది వచ్చేస్తుంది. అసలు విడుదల చేసేదా ఉందా లేదా అనేది అయితే తేలిపోతుంది అనమాట. అప్డేట్స్ రాకుండా వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు యూట్యూబ్ ఓపెన్ చేయగానే కనబడతాయి టైం లైన్లో, మీరు చూసి పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. Okay, thank you.